హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire.
నిన్నటి వీడియోలో మనము ఫ్రంట్, హ్యాండ్స్, బ్యాక్ అన్నీ ఈ లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నామండి. ఈరోజు మెయిన్ క్లాత్ కట్ చేసుకోబోతున్నాము.
ఇక్కడ బార్డర్ అయితే మన blouse బ్యాక్ సైడ్ నడుముకి టూ టైమ్స్ ఉందా లేదా చూసుకోండి. అంటే డబుల్ పీస్ ఉండాలండి. నాకైతే అంత లేదండి, ఒక పీస్ వచ్చి కాస్త మిగులుతుంది. శారీకి పెద్ద బార్డరు కట్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ నేను నా నడుముకి సరిపడా ఒక పెద్ద పీస్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకొక చిన్న బిట్ మిగిలింది, దాన్ని పక్కన పెడుతున్నాను. నాకు పెద్ద బార్డరు నడుమంత వచ్చి కొద్దిగా మిగిలిందండి, అందుకు మరలా ఈ చిన్న బార్డర్ కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను.
ఇక్కడ కట్ చేసుకున్న పెద్ద పీస్కు మరలా కట్ చేసుకున్న ఈ చిన్న బిట్టు, చిన్న బార్డరు ఇలా జాయింట్ చేసేస్తున్నానండి. ఇలాగ కుట్టు వేసేసి ఇలా తిప్పుకుంటాము. ఇక్కడ ఇలా వేసుకున్నానండి. నెక్స్ట్ ఈ పీస్కి ఇంకా ఎంత మనకి లెంత్ తక్కువ ఉందో చూసుకుందాం. ఇక్కడ ఒక బిట్టు, ఇక్కడ ఒక బిట్టు రావాలండి. అయితే ఇక్కడికి ఈ బిట్టు ప్రకారము కట్ చేసేస్తున్నాను పీసు. ఇంకా ఈ పీసు ఈ పీసు మిగిలిందండి మనకు.
ఈ రెండు పీసుల్ని జాయింట్ చేసుకునేసి ఇలా పెట్టి చూసుకుంటున్నానండి ఎక్కడికి సరిపోతుంది అని.
ఇలాగా ఈ మిగిలిన బిట్టు దీనికి జాయింట్ చేస్తున్నాను.
మెయిన్ క్లాత్కి షోల్డర్ దగ్గర తక్కువ ఉండే క్లాత్ అటాచ్ చేసుకున్నాం కదండి. తర్వాత మనము మన లైనింగ్ క్లాత్ దీని మీద వేసేసి స్క్వేర్ నెక్ వచ్చేటట్టుగా దీన్ని సర్దుకునేసి పిన్నులు పెట్టేసి కుట్టేసుకోవాలండి.
అయితే మనకి ఇక్కడ ఇంకా ఇది తక్కువ ఉంది, ఇంకా పీస్ అయితే మనకి లేదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ మధ్యలో ఇలా కాస్త కట్ చేసేయండి. కట్ చేసి దీన్ని ఇలా లాక్కొని దీన్ని సర్దుకోవచ్చండి ఇప్పుడు ఎంత కావాలనేది. అలాగే దీన్ని కూడా ఇలా జరుపుకునేసి ఇలా పెట్టేసేయండి. మనకి నెక్ అయితే ఇప్పుడు ఇక్కడ కాస్త కట్ అవుతుంది కాబట్టి ఇది బాగా వచ్చేస్తుందండి. ఇలాగా ఈ నెక్ కాస్త కట్ చేసుకొని తర్వాత దీన్ని సెట్ చేసుకున్నామండి. ఈ విధంగా లైనింగ్ పైన పెట్టేసుకునేసి ఇక దీన్ని ఇక్కడ నుంచి ఇలా రానిచ్చి ఇక్కడ సూది దించేసి మరలా ఇక్కడ నుంచి ఇలా సూది దించి ఇలా కుట్టేసుకోవాలండి.
నెక్కు కుట్టేసుకున్న తర్వాత నడుము పార్ట్ కూడా మెయిన్ క్లాత్, నడుము దగ్గర ఉండే లైనింగ్ క్లాత్ రెంటిని కలిపి కుట్టేసుకోండి. అప్పుడు మనకి నడుము కూడా అయిపోతుందండి. ఇక్కడ మనం పెట్టుకున్న పిన్స్ మొత్తము తీసేద్దాము.
తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీసులంతా కట్ చేసేద్దాము. కాస్త thirty two thirty six inches అయితే మనకి కాస్త క్లాత్ నీట్గా సెట్ అయ్యేదండి, ఈ మధ్యలో కట్టు కూడా పెట్టకుండా. కానీ ఇది ఫార్టీ టూ ఇంచెస్ blouse కదండి, అందుకు కాస్త ఇబ్బంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూలలు కాస్త కట్స్ పెట్టేయండి, మనం కుట్టుకున్న దారం దిగకుండా. ఇక్కడ కాస్త కట్స్ పెట్టండి. ఇక ఇలా లోపలికి చేయి పెట్టేసి ఈ పీసుల్ని ఇలా బయటికి తీసేసేయండి. ఇప్పుడు ఈ పైన స్టిచ్ వేయండి. తర్వాత ఈ నెక్ కూడా కొంచెం సర్దుకుంటూ ఇలా మర్చుకునేసి కూడా ఇలా నీట్గా మర్చుకునేసి ఇట స్టిచ్ వేసేయండి. స్టిచ్ వేసి మరలా ఇటు స్టిచ్ వేసి ఇటు స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా పెట్టుకుంటూ కుట్టుకోవాలండి. అలాగే నడుముకు కూడా స్టిచ్ వేసేయండి. అప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇలాగా బ్యాక్ పీస్ అయితే మనము తయారు చేసేసుకున్నామండి. దీనికి లేస్ వేసుకున్న, పైపింగ్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ అయితే ఇక ఈ లైనింగ్ని ఇలాగా జాయిన్ చేసేద్దాం. క్లాత్లంతా కట్ చేసేసుకోండి. అలాగే బ్యాక్ డాట్స్ కూడా వేసుకోండి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నామండి, అది ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇక ఇక్కడైతే మనకి ఫ్రంట్ పార్ట్ మిగిలింది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాం.
మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ క్రాస్గా పరిచేసుకున్నానండి. దీనికైతే మార్క్ ఏం చేసుకోవడం లేదు. ఒక పావు ఇంచి దూరంలో మొత్తము దీని వెంబడి కట్ చేసేసుకుంటున్నాను.
మీకు ఉల్టా సీదా పడుతుంది అనుకుంటే ఈ లైనింగు ఇలాగా ఇటు సైడ్ అండి ఇలా వేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకునేసి ఒక పీస్ మీద ఇక్కడ నుంచి ఇక్కడ సూది దించి ఇలా కుట్టుకునేసేయండి. తర్వాత దీన్ని తిప్పేశారంటే నెక్ కంప్లీట్ అయిపోతుందండి. ఆ విధంగా రెండు పీసులు కుట్టేసుకోండి. ఇలాగా నెక్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల అండి, ఈ మూల మనం కుట్టుకున్న దారం దిగకుండా ఇలా కట్టు పెట్టేసేయండి. అలాగే దీనికి కూడా కట్టు పెట్టేసేయండి ఇక్కడ మూల. ఇక దీన్ని ఇక్కడ కూడా పెట్టుకోవచ్చండి, అక్కడక్కడ కట్స్. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకునేసి మూల కూడా బాగా తిరుగుతుందండి. ఇక ఇక్కడ ఇక్కడ నుంచి ఇటు పై కుట్టు వేసేయండి. అలాగే దీనికి కూడా వేసేయండి. నెక్ కంప్లీట్ అయిపోతుంది. ఇది అయిపోయాక నెక్ అయిపోయాక కంప్లీట్గా దీనికి ఇలాగా లైనింగు మెయిన్ క్లాత్ అటాచ్ చేసేయండి. నెక్కులు వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా వేసేసామండి. ఇలా లైనింగు అటాచ్ చేసేసుకున్నాము. తర్వాత మీరు ఏం లేదండి, కొండ గుర్తు ఏంటంటే దీనికి షోల్డర్కి మధ్యలో ఇలా ఖర్చు పెట్టేసేయండి. అలాగే ఈ రెంటికి ఇలాగా ఖర్చు పెట్టేసేయండి. అంతేనండి. దీనికి కూడా అదే ప్లేస్లోనే ఖర్చు పెట్టేశాను. ఒక్కొక్క దానికి పెట్టుకొని అవసరం లేదండి, మనకి అలవాటైతే వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏముండదు. కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కావాలని పెడుతున్నానండి. ఇలా పెట్టుకున్నాము. ఇక షేప్ వేసుకుందామండి. ఇక్కడ క్రాస్ బెల్ట్కి సరిపోయినంత క్లాత్ ఉన్నప్పుడు మీరేం మడిచి వేసుకొని అవసరం లేదండి. ఇక్కడ చూడండి, సింపుల్గా వేసుకోవచ్చు. ఒక క్లాత్ ఇలా తీసేసుకునేసేయండి. ఒక సైడు ఇలాగా మధ్యలో ఇలా పెట్టేసేయండి. దీన్ని ఇలా మర్చేసుకునేసి ఇక్కడ మధ్యలో మూడిటి మీద కుట్టుబడేటట్టు పెట్టుకోండి. ఇలాగైతే తొందరగా అయిపోతుందండి మనకు ఈ క్రాస్ బెల్ట్ పెట్టుకోవడము. అలాగే అలాగనే ఇలా ఇలా పెట్టుకునేసి ఇంకొక పీసు ఇలా కవర్ చేసేసి ఇక్కడ కింద ఇక్కడ వేయండి కుట్టు. ఈ మూడు పీసులు అయిపోతాయండి. అప్పుడు ఇంకా ఇది కూడా తిప్పుకోవడము కుట్టుకోవడము ఇలా ప్రాసెస్ ఏమి ఉండదండి. అయితే మీరు క్రాస్ ఉండే పట్టి కాదండి పెట్టాల్సింది, స్ట్రైట్గా ఉంటుంది కదా బాటమ్ సైడు, ఆ పీస్ పెట్టాలండి. ఇలాగా పెట్టుకునేసి ఇది అడుగునండి, ఇది క్రాస్ పైన నడు షేప్ దగ్గర అటాచ్ అయ్యే పీసు ఇక్కడ కుట్టుకోవాలండి మనము. ఇలా పెట్టేసుకునేసేయండి. ఇక కుట్టు కుట్టేసేయండి. కుట్టుకునేటప్పుడు లోపల పీసు స్లిప్ కాకుండా చూసుకోండి. ఇక్కడ మీకు కనపడుతూ ఉంటుందండి ఎంతవరకు ఉండేది అని. చెయ్యి ఇలా పట్టుకున్నా కూడా తెలుస్తుందండి. ఆ విధంగా చూడండి, క్రాస్ బెల్ట్ తయారైపోయింది. ఇలా క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి. తిప్పుకు తిప్పిచ్చి మరలిచ్చి ఇలా లేకుండా ఈజీగా కుట్టేసుకోండి. అలాగే ఇంకొక పీస్ పెట్టుకోండి. దీనికైతే రివర్స్ పడిందే అలా పడిందే అని లేదండి. ఇక్కడ మనకు కనపడుతూనే ఉంటుందండి ఎంతవరకు కుట్టింది. ఇక దీన్ని కూడా ఇలాగా కట్ చేసేసుకోండి. ఇలా క్రాస్ బెల్ట్లు ఈజీగా అయిపోతాయండి. రెండు క్రాస్ బెల్ట్లు తయారైపోయినాయి. దీన్ని కూడా ట్రిమ్మింగ్ చేసేసుకున్నామండి. ఇలాగా రెండు క్రాస్ బెల్ట్లు తయారైపోయాయి. ఇది పక్కన పెట్టేస్తున్నాము. ఈ blouse సైజుని బట్టి నేను వేసుకుంటున్నాను. ఇలా వేసేసానండి. దీన్ని కుట్టేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పార్ట్ ఖచ్చితంగా ఇలా మడిచి కుట్టేసుకోండి. అప్పుడు మరలా మనము బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు ఇది షేప్ దగ్గర పడకుండా ఉంటుంది. ఇలా చేసేయండి.
తర్వాత ఇక్కడ మనం ఖర్చు పెట్టుకున్నాం కదండి, ఆ ఖర్చు పెట్టుకున్న దగ్గర నుంచి ఇలాగనమాట. ఈ ఖర్చు పెట్టుకున్న దగ్గర నుంచి ఇక్కడ నుంచండి ఈ మనం కుట్టుకున్న కుట్టుకి ఒక టూ ఫింగర్స్ దూరం వరకు అండి, ఇక్కడ వరకు అనమాట. ఇట్లాగా కుట్టు వేసేయండి. ఇలాగా చూడండి షేప్ ఇలాగా పర్ఫెక్ట్గా వస్తుందండి అలా వేసుకుంటే. తర్వాత ఈ మూడోదైతే ఇది ఇక్కడ పట్టుకుంటూనే దీనికి ఇక్కడ వచ్చేస్తుందండి. దీనికి మరలా మనము ఈ రెంటికి సెంటర్లోకి ఇక్కడ పెట్టేసుకునేసేయండి, ఒక టూ ఫింగర్స్ దూరంలో అండి. తర్వాత దీన్ని వేసేయండి. దీన్ని కూడా అంతేనండి, ఒక టూ ఫింగర్ టూ పాయింట్స్ పెట్టుకునేసి దీన్ని ఇలా వేసేయాలి. చూడండి షేపు ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా రావాలండి. ఇలా మీరు పెట్టుకునే సైజుల్ని బట్టి వేసుకోండి. దీన్ని కాస్త ఇలా గీకేశారంటే నీట్గా వచ్చేస్తుందండి. అంతే. అలాగా ఇంకొక పక్క కూడా వేసేయండి. ఒక దానికి కూడా షేప్ వేసేసుకున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదండి క్రాస్ బెల్ట్, దాన్ని ఒకదానికి రివర్స్ పెట్టి ఇలా పెట్టేసి ఇలా కుట్టేసుకోండి. ఇదైతే టూ స్టిచ్చెస్ వేసేయాలండి. ఇందాకటిది కింది సైడ్ నుంచి అటాచ్ చేసాం కదండి, దీనికి పై సైడ్ నుంచి అటాచ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ బెల్ట్ కుట్టుకున్నామంటే మనకి క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు నీట్గా తొందరగా అయిపోతుందండి వర్కు.
మనం తయారు చేసుకున్న బ్యాక్ పీస్ ఇలా పెట్టామండి. ఇంకా సింగిల్ పీసు డబుల్ పీసులు కూడా వేసేసాము. ఇక వీటిని దీన్ని చూసేటట్టు పెట్టుకునేసి దీన్ని రివర్స్లో పెట్టేసుకుంటామండి. రివర్స్లో పెట్టుకునేసి షోల్డర్స్ జాయిన్ చేసేస్తాము. అటు తర్వాత ఇవి మనం హ్యాండ్స్ తయారు చేసుకున్నాం కదండి, వీటికి లైనింగ్ కూడా వేసేసాను. ఇలాగ లైనింగ్ కూడా వేసేసాను. వీటిని క్రాస్ తీసేసుకునేసి ఇంకా ఈ హ్యాండ్స్ అటాచ్ చేసేస్తామండి. పూలు ఇలా రివర్స్ అయినా పెట్టుకోండి. ఈ నేను రివర్స్ పెట్టాను కదండి, ఇక్కడ కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఇక్కడ సెంటర్ అండి మనకు, నేను ఇందాక మార్క్ చూపించాను కదండి, అందుకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఒక ముక్కాలు ఇంచు మైన ఇలా క్రాస్ తీసేస్తామండి కిందకి. ఇలా కట్ చేసుకుంటే మీకు చెరొక హ్యాండ్ వస్తుందండి. ఇంకా మరలా ఇప్పుడు ఈ లైనింగ్ని కాస్త జాయింట్ చేసుకునేసి మీరు ఇది ముందు పక్కకు వస్తుంది కదండి, ఇది ఒక సైడ్కి వస్తుంది, ఇది ఇంకో సైడ్కి వస్తుంది. ఈ విధంగా చూసుకునేసి మీరు దీనికి అటాచ్ చేసేయండి. ఫైనల్గా మన పెద్ద బార్డర్ బ్లౌజ్ అయితే ఇలా తయారైపోయిందండి. ఈ విధంగా కొద్దిగా ఓపికగా స్టిచ్ చేసుకున్నామంటే మనకి నీట్గా desighner blouse తయారైపోయిందండి. అలాగే ఇక్కడ మనము స్క్వేర్ నెక్ వేసుకున్నాము. ఇవైతే హ్యాండ్స్ అయితే చాలా నీట్గా వచ్చాయండి. ఇక్కడ రోజ్ ఫ్లవర్ వేసుకునేసి కుట్టుకున్నాము. అలాగే ఇక ఫ్రంట్ సైడ్ అయితే ఇక ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా నీట్గా స్క్వేర్ నెక్ వేసుకునేసి ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ చేసుకున్నామండి. ఇక నేను హుక్స్ లూప్స్ కుట్టుకోవాలి అంతేను. మన బ్లౌజ్ అయితే తయారైపోయిందండి. ఈ విధంగా మనము desighner blouse స్టిచ్ చేసుకున్నాము. అదే పెద్ద బార్డరు కొద్ది కాస్త చిన్న బ్లౌజ్గానైతే ఇది ఒకదాని మీద ఒకటి వేసి కుట్టేసి మనం లైనింగ్ పెట్టి ఇలా కుట్టేసుకోవచ్చండి. నాకు ఇది బాగా పెద్ద బ్లౌజ్ కాబట్టి అలా సెట్ కాలేదు, అందుకని కాస్త ఇక్కడ అతుకులు పడ్డాయి షోల్డర్ దగ్గర. ఏం కనపడడం లేదు చూడండి, నీట్గా వచ్చేసింది.
ఇలా పెద్ద బార్డర్ వచ్చినప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా ఇలాగ మనము కుట్టుకోవచ్చండి. అలాగే ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా వేసేసుకున్నాము. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామండి. నాకైతే ప్రస్తుతము చాలా వాచ్ టైం తక్కువ ఉందండి. అందుకని సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన ఛానల్లో మరికొన్ని వీడియోస్ వాచ్ చేయండి, ప్లేలిస్ట్లో అయినా చూడండి. అలా చూసినందువల్ల నాకు కాస్త వాచ్ టైం పెరిగిందంటే మరలా మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుందండి. ఒక్క హెల్ప్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.